మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి రేపే వైశాఖ అమావాస్య ఎంతో శక్తివంతమైన రోజు ఈరోజే శని జయంతిని కూడా జరుపుకుంటూ ఉంటారు అయితే ఈరోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని చేస్తే చాలు ఏడు జన్మల దరిద్రం పాపాలు దోషాలు పోతాయి మీ సుడి తిరిగిపోతుంది మీ ఒంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది అంతేకాదు ఈరోజు ఎవరైతే నీటిలో ఇదొక్కటి వేసుకుని స్నానం చేస్తారో అలాంటి వారి పాపాలు ఆ స్నానపు నీటితో తుడిచిపెట్టుకుపోతాయి జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది ఈరోజు ఇలా స్నానం చేస్తే ఒంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది మీ శరీరానికి నూతన ఉత్తేజము ఉల్లాసము వస్తాయి మీ శరీరానికి నూతన కాంతి వస్తుంది దేనిని అయినా సాధించే శక్తి వస్తుంది నరఘోష నరపీడ నర దృష్టి అన్నీ పోతాయి మీ శరీరంలోని నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోయి ఆరోగ్యంగా మారుతారు మీకు తిరిగనేదే ఉండదు మరి వైశాఖ అమావాస్య రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి మీ జయంతి రోజు గోవు కనిపిస్తే ఆ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెడితే చాలు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు శని జయంతి రోజు బియ్యపిండిలో బెల్లం కొంచెం నీరు కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది అలాగే పచ్చిగడ్డిని గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది శని జయంతి రోజు నానబెట్టిన కుసుమ గింజలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసిన పాపాలు దూరమవుతాయి నానబెట్టిన శనగలను ఈ రోజు గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది శని జయంతి రోజు గోవుకు దోసకాయను ఆహారంగా పెట్టడం వల్ల శత్రువులు మిత్రులవుతారు టమాటాను ఆహారంగా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది రాగిపిండి మరియు బెల్లము కలిపి గోవుకు పెడితే మనకున్న దరిద్రాలు తొలగిపోతాయి శని జయంతి రోజు నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల విద్యా అభివృద్ధి కలుగుతుంది శని జయంతి రోజు ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల నరఘోష పోతుంది అలాగే ఈరోజు ఆవుకు క్యారెట్ ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపార అభివృద్ధి చెందుతుంది బీట్రూట్ పాలకూరను కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది ఈరోజు గోవుకు వంకాయను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది శని జయంతి రోజు గోవుకు అరటి పండ్లు ఆహారంగా పెట్టడం వల్ల ఉన్నత పదవులు కలుగుతాయి ఈరోజు బెండకాయను పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది దొందకాయను శని జయంతి రోజు గోవుకు పెట్టడం వల్ల మనో వ్యాధి తొలగిపోతుంది జొన్నపిండి బెల్లము కలిపి గోవుకు పెట్టడం వల్ల తెలివితేటలు పెరుగుతాయి మినపపిండి మరియు బెల్లం కలిపి శని జయంతి రోజు గోవుకు పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది నానబెట్టిన పెసరపప్పు పెట్టడం వల్ల ఇంద్రియ నిగ్రహ శక్తి పెరుగుతుంది నానబెట్టిన కందిపప్పు పెట్టడం వల్ల రుణ బాధలు తీరిపోతాయి నానబెట్టిన మినపప్పును పెట్టడం వల్ల సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు పచ్చిశనగపప్పు పెట్టడం వల్ల కుటుంబ కలహాలు దూరం అవుతాయి శనగపిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాల్లో విజయం పొందుతారు శని జయంతి రోజు గోవుకు నానబెట్టిన పొట్టు పెసరపప్పు పెట్టడం వల్ల బుద్ధి కుశలత కలుగుతుంది ఇలా శని జయంతి రోజు లేదా వైశాఖ అమావాస్య రోజు ఈ పదార్థాలను భక్తితో గోవుకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి ఏడు తరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది ఇలా మీరు గోవుకు ఆహారం పెట్టిన తర్వాత మూడు సార్లు ఓం సురభియే నమ అనే మంత్రాన్ని పఠిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది కష్టాలన్నీ కూడా పోతాయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది లక్ష్మీదేవి అనుగ్రహం శనిదేవుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది కనుక ప్రతి ఒక్కరూ కూడా వైశాఖ అమావాస్య శని జయంతి రోజు ఆవు కనిపిస్తే ఏదో ఒక ఆహారాన్ని పెట్టి ఈ మంత్రాన్ని జపించి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి వైశాఖ అమావాస్య నాడు శనిదేవుడు పుట్టాడు అందుకే ఇది శనిదేవుడికి ఎంతో ఇష్టమైన అమావాస్య అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తొమ్మిది గ్రహాలలో శనికి ప్రత్యేక స్థానం ఉంది ఒక వ్యక్తిని శిక్షించటం లేదా ఆశీర్వదించటం కోసం శని అనుగ్రహం తప్పనిసరి అని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది పురాణాల ప్రకారం ఛాయాదేవి సూర్యదేవుడు కుమారుడైన శనిదేవుడు వైశాఖ మాసంలోని అమావాస్య రోజున జన్మించాడు అందుకే వైశాఖ మాసంలోని అమావాస్య రోజున శని జయంతిని జరుపుకునే సాంప్రదాయం ఉంది శనిదేవుడిని న్యాయదేవుడు అంటారు కర్మకు అధిపతి శని మానవులు చేసే పనుల ప్రకారం ప్రతిఫలాన్ని ఇస్తాడు మానవ జీవితంపై శనిదేవుడి ప్రభావం చాలా అధికంగా ఉంటుంది నిజానికి శని భగవానుడు మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించే కలంకము లేని కరుణామూర్తి శనిదేవుడు నీతిమంతుడు చెడు చేస్తే చెడు ఫలితాలు మంచి చేస్తే మంచి ఫలితాలు తీసుకురాగలవాడు కాబట్టి తప్పులు చేయని వారు శనిదేవుణ్ణి చూసి భయపడవలసిన పని లేదు ఎందుకంటే శనిదేవుడు ఎవరిని అనవసరంగా హింసించడు శనీశ్వరుడి నామంలో శని ఈశ్వరుడు అనే శబ్దం రావటంతో ఈయన కూడా పరమేశ్వరుడిలాగా వెంకటేశ్వరుడిలాగా మనల్ని అనుగ్రహిస్తాడని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి శని ప్రభావంతో ఎవరైతే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారో వారందరూ ఈ శని జయంతి రోజున ప్రత్యేక పూజలు చేయటం వల్ల కష్టాలన్నీ తొలగిపోతాయని శనిదోషం లేదా శనికి సంబంధించిన ఇతర సమస్యలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి శని దోషం నుండి బయటపడేందుకు శని జయంతి ప్రత్యేకమైన రోజుగా శని శనిదోషం ఉంటే ఎన్నో సమస్యలు వస్తాయి కోరిన కోరికలు తీరవు వ్యాపార నష్టాలు ఆర్థిక కష్టాల వంటివి ఎదుర్కొంటారు కోర్టు కేసులు తేలవు శత్రువులు పెరుగుతారు రోగాలు నయం కావు ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి శని జయంతి అనేది శనిదేవుడి అనుగ్రహం పొందేందుకు అనువైన సమయం ఈ రోజున శనిదేవుడిని అతనికి ప్రీతిపాత్రమైన నీలం రంగు పూలు శమి ఆకులు నల్ల నువ్వులు నువ్వుల నూనె వంటి వాటితో పూజించాలి ఫలితంగా శని దోషం శని ప్రభావం పోతుంది శని జయంతి నాడు ఏదైనా శనిశ్వరాలయానికి వెళ్ళి శనిదేవుడికి నమస్కరించాలి ఓ గిన్నెలో నువ్వుల నూనె వేసి అందులో ప్రతిబింబాన్ని చూసుకొని దానం చేయాలి ఇలా చేస్తే శని దోషం పోతుంది శనిపీడ పోవాలంటే శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి వైశాఖ అమావాస్యతో కలిసి వస్తున్న శని జయంతి రోజు మీరేం చేసినా చేయకపోయినా శుచిగా స్నానం చేసుకుని దగ్గరలో ఎక్కడైనా సరే జమ్మి చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి పదకొండు సార్లు చెట్టును ముట్టుకోండి ఇలా ముట్టుకుంటే శని దోషాలు రాహుకేతు దోషాలు పోతాయి శనిదేవుడు అనుగ్రహం కలుగుతుంది సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి కష్టాలు పోతాయి వాళ్ళు ఏం చేయాలంటే ఈరోజు దగ్గరలో ఉండే జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి ముందు చెట్టుకు కొన్ని నీళ్లు పోయండి తర్వాత జమ్మి చెట్టు మొదట్లో ఒక చిన్న ప్రమ్మేదను పెట్టి నువ్వుల నూనె పోసి దీపం వెలిగించండి ఆ దీపాన్ని చూస్తూ పదకొండు సార్లు శం శనేచరాయ నమః నమ అనే మంత్రాన్ని పఠించండి ఆ తర్వాత జమ్మి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి పదకొండు సార్లు జమ్మి చెట్టును ముట్టుకోండి అసలు ఈ ప్రాసెస్ అంతా కూడా చేయలేని వారు జస్ట్ జమ్మి చెట్టును ముట్టుకోండి చాలు అలా జమ్మి చెట్టును ముట్టుకున్న తర్వాత కాసేపు ఆ చెట్టు దగ్గర కూర్చొని తర్వాత తిరిగి ఇంటికి వచ్చేయండి జమ్మి చెట్లు పొలాల దగ్గర ఉంటాయి లేదా దేవాలయాలలో ఉంటాయి మీకు ఎక్కడ జమ్మి చెట్టు కనిపించినా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయండి ఇలా చేస్తే మీకు ఉన్న శని దోషాలు రాహుకేతు దోషాలు నవగ్రహ దోషాలు పోతాయి కోట్లకు పడగలెత్తుతారు మీ జీవితం మారిపోతుంది జమ్మి ఆకులంటే శనిదేవుడికి చాలా ఇష్టం జమ్మి చెట్టు ఆకులనే శమీ పత్రం అంటారు జమ్మి చెట్టు భారతీయులకు కొత్తేమీ కాదు భారత ఉపఖండంలో ఈ వృక్షం ఉద్భవించింది జమ్మి చెట్టు ఎలాంటి ప్రాంతాలలో అయినా సరే త్వర పెరుగుతుంది నీటి లభ్యత పెద్దగా లేకున్నా చాలా తక్కువ కాలంలో పెరిగేస్తుంది అందుకే దాదాపు ఎడారి ప్రాంతమైన రాజస్థాన్ మొదలుకొని వర్షపాతం తక్కువగా ఉండే తెలంగాణ ప్రాంతం వరకు ఉండే ప్రజలకు జమ్మి చెట్టు గురించి బాగా తెలుసు పట్టణం వాసులకు జమ్మి చెట్టు గురించి పెద్దగా తెలియకపోవచ్చు కానీ రైతులకు గ్రామీణ ప్రాంతాల ప్రజలకు జమ్మి చెట్టు అంటే ప్రాణం జమ్మి చెట్టు ఆకులు కొమ్మలు పశువులకు మేతగా చాలా ఉపయోగపడతాయి చెట్టులోని ప్రతి భాగాన్ని నాటు వైద్యంలో ఔషధాలకు వాడుతూ ఉంటారు ఈ చెట్టు నుండి వచ్చే గాలి పీల్చిన మనం జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసిన ఆరోగ్యం బాగుంటుందని పెద్దలు నమ్ముతూ ఉంటారు అందుకే వినాయక చవితి పండుగనాడు పూజించే ఏక విసంతి పత్రాల్లో జమ్మి పత్రాన్ని కూడా చేరుస్తూ ఉంటారు పాండవులు అరణ్యవాసం వెళ్ళేటప్పుడు వారి యొక్క ధనస్సు వెల్లంబులు గద మొదలగు ఆయుధములను వెళ్లే దారిలో జమ్మి చెట్టు మీద పెట్టి వారు మళ్లీ తిరిగి వచ్చే వరకు వాటిని కాపాడమని జమ్మి చెట్టుకు మొక్కి వెళ్ళతారు అలా అరణ్యవాసం ముగియగానే అదే చెట్టు వద్దకు వెళ్ళి పూజలు చేసి వారి వారి వస్తువులను తిరిగి తీసుకుంటారు తిరిగి రాగానే కౌరవుల మీద విజయం సాధించి రాజ్యాధికారం సాధిస్తారు జమ్మి ఆకుల నుండి పసరు తీసి దానిని పుళ్ళు ఉన్న చోట రాస్తే కుష్టి వ్యాధి సైతం నశిస్తుంది కాబట్టి మీరు కూడా శని జయంతి రోజు జమ్మి చెట్టును ముట్టుకొని శుభ ఫలితాలను పొందండి శనిదేవుడి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి చాలామంది ధన సమస్యలతో తికమక పడిపోతూ ఉంటారు ధనం చేతిలో నిలవట్లేదని ఎక్కువ ధనం సంపాదించలేకపోతూ ఉన్నామని బాధపడిపోతూ ఉంటారు అప్పుల బాధలు ఉన్నవారు కూడా అమావాస్య రోజు ఈ పరిహారం చేసుకోవచ్చు అసలు ఏం చేయాలి అనే విషయానికి వస్తే ఏమీ లేదు ఈ వైశాఖ అమావాస్య రోజు చక్కగా ఒక ఎరటి రంగు క్లాత్ను తీసుకోండి దానిలో కొంచెం పచ్చకర్పూరం వేయండి పచ్చకర్పూరం ఎక్కడ ఉంటే అక్కడకు ధనం ఆకర్షింపబడుతుంది లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది కనుక ముందు కొంచెం కర్పూరం వేయండి ఆ కర్పూరంలోనే ఒక గోమతి చక్రాన్ని కూడా వేయండి గోమతీ చక్రం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం గోమతి చక్రాలను లక్ష్మీదేవి సోదరులుగా భావిస్తారు కనుక పచ్చకర్పూరాన్ని గోమతీ చక్రాన్ని ఎర్ర వస్త్రంలో వేయండి తరువాత అవసరాన్ని మూట కట్టి బీరువాలో డబ్బులు దాచే లాకర్లో పెట్టుకోండి ఈ మూటను ప్రతి అమావాస్యకు తీసి దానికి ధూపం చూపిస్తూ ఉండండి ఇక ఈ మూటను ఎప్పటికీ మార్చవలసిన అవసరం లేదు అమావాస్య రోజు ఇలా ఈ మూటను బీరువాలో పెట్టడం వలన మీ బీరువాలోనికి ధనం బాగా ఆకర్షింపబడుతుంది ధన సమస్యలు తొలగిపోతాయి కష్టాలు పోతాయి మీ ధన సంపాదన విపరీతంగా పెరుగుతుంది లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అనేది ఉండదు కనుక వైశాఖ అమావాస్య రోజు మీరు కూడా బీరువాలో ఈ మూటను పెట్టండి ధన లాభాన్ని పొంది ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి ఇంకా ఎంతో శక్తివంతమైన ఈ వైశాఖ అమావాస్య రోజు స్నానం చేసే నీటిలో వట్టివేర్లు లేదా ఐదు వేప ఆకులను కానీ లేదా చిటికెడు పసుపును కానీ వేసుకుని స్నానం చేయాలి వట్టివేర్లు నీటిలో వేసుకుని స్నానం చేయటం వలన శరీరానికి చలువ చేస్తుంది వట్టివేర్లు బయట ఆయుర్వేదిక్ షాపుల్లో దొరుకుతాయి కనుక కొని తెచ్చుకొని ఆ వట్టివేర్లు నీటిలో వేసుకుని స్నానం చేయండి లేదంటే ఐదు లేత వేప ఆకులు తెచ్చి ఆ ఆకులను నలిపి నీటిలో వేసుకుని స్నానం చేయండి అసలేమీ దొరకపోతే చిటికెడు పసుపుని నీటిలో వేసుకుని స్నానం చేయండి ఇలా స్నానం చేస్తే జన్మల దరిద్రం పాపాలు దోషాలు పోతాయి మీ సుడి తిరిగిపోతుంది మీ ఒంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది అంతేకాదు ఈరోజు ఎవరైతే నీటిలో ఇదొక్కటి వేసుకుని స్నానం చేస్తారో అలాంటి వారి పాపాలు ఆ స్నానపు నీటితో తుడిచిపెట్టుకుపోతాయి జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది ఈరోజు ఇలా స్నానం చేస్తే ఒంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది మీ శరీరానికి నూతన ఉత్తేజము ఉల్లాసము వస్తాయి మీ శరీరానికి నూతన కాంతి వస్తుంది దేనిని అయినా సాధించే శక్తి వస్తుంది నరఘోష నరపీడ నరదృష్టి అన్నీ పోతాయి మీ శరీరంలోని నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోయి ఆరోగ్యంగా మారుతారు మీకు తిరిగనేదే ఉండదు కాబట్టి మీరు కూడా ఈరోజు ఇలా స్నానం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి ఇక శని జయంతి రోజు మీకు ఏ సమయంలో అయినా సరే కాకులు కనిపిస్తే ఏదో ఒక ఆహారాన్ని కాకి పెట్టండి లేదంటే మీరు ఇంట్లో వండిన అన్నం గిన్నెలో నుంచి కొంచెం అన్నం తీసి దానిలో కూర కలిపి రెండు ముద్దలుగా చుట్టి పైన కొంచెం నూనె పోసి అంటే రెండు చుక్కల నూనె పోసి ఆ రెండు అన్నం ముద్దలను ఆహారంగా పెడితే చాలా చాలా మంచిది అలా ఆహారం పెట్టిన తర్వాత కాకి ఆ అన్నం తింటున్న సమయంలో మూడు సార్లు సెమ్ శనె చరాయనమే చరాయ నమః సెమ్ శనేచరాయ నమః అని అనుకోండి ఇలా చేస్తే కాకి సంతృప్తి పడుతుంది కాకి సంతృప్తి పడితే శనిశ్వరుడు ఖచ్చితంగా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు తద్వారా మీకు ఉండే శని దోషాలు కూడా తొలగిపోతాయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి దరిద్రాలు కష్టాలు పోతాయి మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది కాబట్టి శని జయంతి రోజు కాకులు కనపడితే తప్పక ఈ చిన్న పని చేసి మీ జీవితాన్ని మార్చుకోండి అదేవిధంగా ఈరోజు మీకు నల్ల చీమలు ఎక్కడ కనిపించినా సరే కొంచెం పంచదారను వాటికి సమర్పించండి ఈరోజు శని జయంతి కాబట్టి నల్ల చీమలు ఎక్కడ కనిపించినా లేదా మీ ఇంటి ఆవరణలో ఎక్కడైనా సరే నల్ల చీమలు కనిపిస్తే వాటికి కొంచెం పంచదారను సమర్పించండి ఆ పంచదారను ఆ చీమలు స్వీకరించినట్లయితే మీకు త్వరలోనే అదృష్టం పట్టబోతుంది అని తెలుసుకోండి జీవితంలో క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొంటున్న వారు ఈరోజు శనిదేవుడికి పూజ చేస్తే మంచి శుభ ఫలితాలు ఉంటాయి ఈరోజు ఉపవాసం ఉండి శని ప్రార్థించటం వల్ల భక్తులను కష్టాలు బాధల నుండి విముక్తులను చేస్తాడు శనిదేవుడు అంతేకాకుండా దుష్ట చెడు ప్రభావాల నుంచి ఉపశమనం కలిగిస్తాడు ఈరోజు నలుపు రంగు వస్తువులను దానం చేస్తే మంచి జరుగుతుంది అంటే నలుపు వస్త్రాలు ఆవ నూనె లాంటివి దానం చేయాలి ఈ రోజు ఎవరి వద్ద నుండి ఇనుము ఉప్పు నువ్వులు నువ్వుల నూనె చేతితో తీసుకోకుండా ఉంటే మంచిది అలాగే వైశాఖ అమావాస్యతో కలిసి వస్తున్న శని జయంతి రోజు పొరపాటున కూడా కొన్ని పనులను చేయకూడదు మరి ఆ పనులు ఏమిటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ రోజున పొరపాటున కూడా చీపురు కొనకూడదు ఈరోజు చీపురు కొంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది ఈరోజు వివాహము గృహ ప్రవేశము నామకరణము మొదలైన శుభకార్యాలు చేయటం నిషిద్ధం ఈ రోజున స్త్రీలను వృద్ధులను పేదవారిని అవమానించకూడదు వీలైనంత ఎక్కువ మంది నీరు పేదలకు సహాయం చేయాలి ఈరోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్రలేవకూడదు అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతము ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి ఈరోజు తలస్నానం చేయకపోతే దరిద్రం ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి ఈరోజు షేవింగ్ గెడ్డం చేసుకోవటము గోర్లు కత్తిరించుకోవటము అస్సలు చేయకూడదు ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించడం అనారోగ్యానికి దారితీస్తుంది ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం ఐదు నుండి ఆరు గంటల మధ్యలో సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్య తలకు నూనె పెట్టుకోకూడదు ఈరోజు ఇలా చేస్తే దరిద్రం పడుతుంది అదేవిధంగా ఈరోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అవుతుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి మనలో చాలామంది శనిదేవుని పేరు చెప్తే తెగ భయపడిపోతూ ఉంటారు ఎందుకంటే శని ప్రభావం పడితే తమకు ఇబ్బందులు తప్పవని నమ్ముతూ ఉంటారు జ్యోతిష్యం ప్రకారం మకరము కుంభరాసులకు శనిదేవుడే అధిపతిగా ఉంటాడు హిందూ మత విశ్వాసాల ప్రకారం ప్రతి ఒక్క కర్మకు ఏదో ఒక ఫలితం ఉంటుంది మంచి కర్మలకు మంచి ఫలితాలు చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలు వస్తాయి ఇవన్నీ సక్రమంగా సాగేలాగా శనిదేవుడే బాధ్యత వహిస్తూ ఉంటాడు శని కఠినమైన క్రమశిక్షణ న్యాయం నిజాయితీ లక్షణాలను కలిగి ఉండే వారికి శుభ ఫలితాలను ప్రసాదిస్తాడు ఇవేవీ లేని వారిని మాత్రం కఠినంగా శిక్షిస్తాడు శనిదేవుడు క్రమశిక్షణ స్వీయ నియంత్రణతో సంబంధం కలిగి ఉంటాడు స్వీయ క్రమశిక్షణ సూత్రాలను అనుసరించే వారు శనిదేవుని ప్రతికూల ప్రభావాల నుంచి తప్పించుకోవచ్చు అంతేకాదు సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు ఈ విషయంలో శనిదేవుడు చాలా ధర్మబద్ధంగా వ్యవహరిస్తాడు శనిదేవుడు వైశాఖ అమావాస్య నాడు జన్మించాడు దీనిని శని జయంతిగా జరుపుకుంటారు ఈ రోజున కొన్ని పరిహారాలు చేయటం ద్వారా శనిదేవుని అనుగ్రహం పొందవచ్చు ఈ రోజు నవగ్రహ ఆలయానికి వెళ్ళి శనిదేవునికి నువ్వులు సమర్పించి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే శని దోషాల తీవ్రత తగ్గుతుంది శని అనుగ్రహం కలుగుతుంది హిందూ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనీశ్వరుడు నవగ్రహాలలో ఒక గ్రహం సకల జీవులకు ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్య భగవానుడికి అతని రెండవ భార్య ఛాయాదేవికి పుట్టిన సంతానం శని ఆయనకు ఛాయాపుత్రుడు అనే పేరు కూడా ఉంది జీవుల జాతక చక్రాలపైన తన ప్రభావాన్ని ఎలా చూపబోతూ ఉన్నాడో అని నిరూపించడానికి ఆయన జననం అమావాస్య రోజు సూర్యగ్రహణంలో జరిగింది అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది చూడండి అలాగే మా టెలిగ్రామ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి